కూటమి ప్రభుత్వం అఖండమైన విజయానికి ఏ ఒక్కరో కారణం కాదని, పార్టీల అగ్రనాయకులపై ప్రజల విశ్వాసమే కారణమని నగర టీడీపీ అధ్యక్షులు మాదారపు వెంకటేష్ అన్నారు. శనివారం శ్రీకాకుళం నగరంలో పత్రికా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం, జనసేన, బీజేపీల ఉమ్మడి ఐక్యతకు మద్దతుగా అఖండ మెజారిటీ కట్టబెట్టారన్నారు. ప్రజా సంక్షేమమే తప్ప ఇంకా ఏ కోరికలు లేని మూడు పర్యాయాలు ముఖ్యమంత్రిగా చంద్రబాబు కార్యదక్షత, ఓటమి పాలైన పార్టీని ఎందులోనో కలపని జనసేన అధినేత పవన్ నైజాన్ని మూడో దఫా ప్రధానిగా మోదీ బాధ్యతలు స్వీకరిస్తారన్న ప్రజల నమ్మకంతో పాటు లోకేష్ యువగళం పాదయాత్ర అఖండ విజయాన్ని కట్టబెట్టిందన్నారు.
కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉన్నాయి కాబట్టి మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా మన రాష్ట్ర అభివృద్ధికి సహాయ సహకారాలు అందించి మళ్ళీ రాష్ట్రం బాగుంటుందని ఒక సంకల్పంతో, ఉద్దేశంతో కూటమి ప్రభుత్వాన్ని ఆదరించారు. అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే నారా లోకేష్ బాబు గారు రాష్ట్ర భవిష్యత్ భరోసా విద్యాశాఖ మంత్రి వర్యులు, ఆయన యువగళం పాదయాత్ర ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా పర్యటించి అన్ని వర్గాల సమస్యలను పరిష్కారం చేస్తామని హామీ ఇస్తే ఆయనపై అపారమైన నమ్మకం ముఖ్యంగా యువత లోకేష్ బాబు గారు నమ్మారు, విశ్వసించారు, ఓట్లు వేసి గెలిపించారు. ఆయన కూడా అధికారంలోకి వచ్చిన మరుక్షణం నుంచే ఈ విధంగా అన్ని వర్గాల వారు ఇంతమందిని, చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని, లోకేష్ బాబు గారిని, అక్కడ మోడీ గారిని, అట్లాగే ఇంతమందిని నమ్మి ఓట్లు వేసి అఖండమైన మెజార్టీ ఇచ్చి అద్భుతమైన మెజార్టీలతో గెలిపించారు. కూటమి ప్రభుత్వంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ బాబు గారు, అట్లాగే కేంద్ర ప్రభుత్వంలో పౌర విమానయాన శాఖ మంత్రిగా ఉంటూ అక్కడ కేంద్రం నుంచి నిధులు విధులు తప్పిస్తూ కేంద్రానికి రాష్ట్రానికి అనుసంధానకర్తగా ఉంటూ మన శ్రీకాకుళం పార్లమెంట్ సభ్యులు యూత్ ఐకాన్ కింజరాపు రామ్మోహన్ నాయుడు గారు, అట్లాగే రైతన్నల కోసం బ్రహ్మాండమైన నిధులతో అద్భుతమైన బడ్జెట్ను రూపకల్పన చేసి ప్రవేశపెట్టిన మన రాష్ట్ర మంత్రివర్యులు, రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, కూటమిలో ఉన్న శాసనసభ్యులు, మంత్రులు అందరూ సమిష్టి కృషితో ఈ రాష్ట్రాన్ని, జిల్లాని, శ్రీకాకుళాన్ని అభివృద్ధి చేస్తున్నారు. ముఖ్యంగా శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యుడిగా గొండు శంకర్ గారు సంచలన చరిత్రకారుడు.